అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. ఈరోజు మనం ఎక్కడికి వచ్చిన ఏందనేది పూర్తి స్థాయి సమాచారం అయితే మీకైతే చెప్పడం జరుగుతూ ఉన్నది. వ్యవసాయంలో వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉన్నది. AGRICULTURE అనే మాటల్లోనే కల్చర్ అనే పదాన్ని, సాయం కల్చర్ అనే పదాన్ని పరిచయం చేసిన ప్రపంచానికి స్ఫూర్తి ఎవరైనా ఉన్నారు అంటే ఒక రైతు. ఆ రైతు ప్రతిరోజు కూడా పోరాటం చేస్తూనే ఉంటాడు. పాత పద్ధతుల నుండి కొత్త పద్ధతులకు మరి మారడానికి చాలా అవసరాలు ఉంటాయి. చాలా పరికరాలు వచ్చినాయి మార్కెట్లకి. అలాంటి పరికరాలు ఒకే చోట దొరికితే మరి ఏ విధంగా ఉంటుంది, ఆ పరికరాలు ఎక్కడ ఉంటాయి ఏంటి అనేది కంప్లీట్గా అయితే మనం తెలుసుకుందాం. ప్రపంచం అంటే ఆసియాఖండంలోనే అతిపెద్ద మార్కెట్ మార్కెట్ అయినటువంటి ఎనుమాముల మార్కెట్ అంటే సపరేట్ బ్లాక్ బ్లాక్లో మన Agritech వాళ్ళు అయితే ఆ రైతులకు సంబంధించిన పరికరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఎన్ని రకాల పరికరాలు ఉన్నాయి, వీళ్ళు ఏ విధంగా సర్వీస్ ఇస్తున్నారు, బయట కొంటే ఎట్లుంటుంది, ఇక్కడ కొంటే ఎట్లుంటుంది, సో అన్ని పూర్తి స్థాయి సమాచారం ఆల్ అంటే మల్టీ టాలెంట్ ఉన్న మెకానిక్ వెంకన్న గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడుతూ ప్రతి విషయాన్ని కూడా మనం ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం ఎంట్రన్స్లో అయితే ఉన్నాం, లోపలికి అయితే వెళ్ళి అన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ఇక మనం లోపలికి వెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్కటి విషయాలు మనం మాట్లాడుకుందాం.
ఓకే ఓకే రండి.
సో ఇక మనకు అన్న మెకానిక్ ఆల్ టోటల్ చిన్న ప్రాబ్లం చెప్తే చాలు, కంప్లీట్గా మనకు ఏ ప్రాబ్లం అయితే చెప్తామో ఆ ప్రాబ్లం ఫోన్లోనే క్లియర్ చేసే అంత టాలెంట్ ఉన్న వ్యక్తి. సో ఇక మనం లోపలికి వెళ్తూ ఒక్కొక్కటి ఒకటి వెళ్తాం. సో రైతులకు సంబంధించిన ప్రతి పరికరం ఉన్నది. సో ఈ సంవత్సరం ఏమైనా కొత్త పరికరాలు వచ్చినాయన్న?
కొత్త వచ్చినాయి కదా ఇప్పుడు మన ఈ సంవత్సరం వచ్చినాయి కొత్త అంటే మనకు ఇప్పుడు పల్లికాయ చేను మీకేది ఉన్నది కదా, ఇది ఈ పల్లికాయ చేను మనం ఒక ఇప్పుడు కూలోళ్ళు కావాలంటే ఒక నలుగురు ఐదు పడతారు.
ఓకే ఓకే పల్లికాయ ఇది.
ఇది ఒకటేసారి ఏంటంటే ట్రాక్టర్కు అటాచ్మెంట్ తోటి ఒకటేసారి పీక్కుంటూ శనగని పీక్కుంటూ మళ్ళా దులుపుకుంటూ మెదలేసుకుంటూ వెళ్తుంది.
అవును. ఆహా. అంటే ఒకటేసారి రెండు పనులు చేస్తుంది.
రెండు పాలు చేస్తుంది, సంబంధం లేదు.
రైతుతో మనుషులతో సంబంధం లేదు, మాన్యువల్గా కంప్లీట్గా ఆటోమేటిక్
అంటే మనుషులు మళ్ళీ తెంపుకోవాల్సిందే, పల్లికాయ తెంపుకోవాల్సిందే.
అంతే. ఆహా, అవునవును.
అంత నీట్గా దులుపుతాం కదా మనం పీకి, ఆ దులపకుండా కూడా ఇదే దులిపేసుకుంటూ పోతుంది. గవర్నమెంట్ మనకు సబ్సిడీ ఇస్తే కంపల్సరీ సబ్సిడీ ఇస్తాం ఇస్తారు డిస్కౌంట్ అయితే కంపల్సరీ ఉంటుంది.
సబ్సిడీ ఇస్తారు, డిస్కౌంట్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఓకే.
అవైలబుల్ రేటు మనకు. అదే
సో ఇప్పుడు ఇక్కడైతే మనం అయితే మెయిన్గా అయితే ప్రైస్ అనేది మనమైతే ఓపెన్ చేయొద్దు. ఏమైనా ఇక్కడికి డైరెక్ట్ వచ్చినట్టయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది. బయట మీరు మార్కెట్లో అయితే తెలుసుకోండి, అక్కడికంటే పది రూపాయలు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇక్కడ తక్కువ ఉంటుంది.
ఎస్
ఇది మాత్రం గమనించండి. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు కొనాలా వద్దన్నది మీకే అర్థమవుతుంది. కాకపోతే వీళ్ళైతే జెన్యున్గా ఇస్తున్నారు కాబట్టి నేనైతే వీడియో చేయడానికి అయితే వచ్చేసిన. ఇది పెయిడ్ ఆ వీడియో అయితే కాదు, ఇది రైతులకు ఉపయోగపడే ఫ్రీ వీడియో. ఇది అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి ఆ ఉద్దేశంతో నేనైతే రైతుల కోసం అయితే రావడం జరిగింది. మీరు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత నేను చెప్పిన లొకేషన్కి అయితే రాండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు సర్వీస్ ఇస్తారు, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ మీకు పరికరాలు అయితే ఇస్తారు. ఇప్పుడు మనం చూసినది పలికాకి సంబంధించిన HARVESTER అయితే చూసినాం. అలాగే ఇంకొకటి మళ్ళీ వేరే పరికరం అయితే చూద్దాం.
ఇవే దర్తి సీడ్స్ అంటే మన అటాచ్మెంట్ ట్రాక్టర్కు మాన్యువల్ సీడర్ అంటారు.
ఓకే ఓకే
ఈ సీడర్ ఏంటంటే ఒకటేసారి సీడ్స్ విత్తనాలు ఒకటేసారి ట్రాక్టర్కు తొమ్మిది జాళ్ళు పదకొండు జాళ్ళు పోతాయి అన్నట్టు.
విత్తనాలు. ఇప్పుడు ఏ ఎలాంటి పంటలు వేసుకోవచ్చు వీటితో?
దాంట్లో ఆరుతడి మన ఆరుతడి ఉంటుంది కదా, మన ఈ వడ్లు ఆరుతడి పంట కోసం కానీ పెసాలు కానీ శనగలు కానీ మొక్కజొన్నలు కానీ ఏదైనా లెంత్ లెంత్ని బట్టి కూడా సెట్ చేసుకోవడానికి మనకు అవి ఆ చక్రాలు ఉంటాయి.
ఆహా ఓకే ఆహా ఓకే ఓకే ఓకే
విత్తనాలు వేసేటి లెంత్ ఎంత పడాలనేది వాటితోటి తొందరగా అవుతుంది అన్నట్టు వర్క్.
దీంట్లో ఓకే. ఆహా పదకొండు సార్లు అయితే ఈజీగా వస్తుంది,
పదకొండు సార్లు తొమ్మిది సార్లు రెండు రెండు వాడుకోవచ్చు.
సో రెండు వస్తాయి. సో సో చూసినాం కదా, ఇది విత్తనాలు వేసుకునే యంత్రాలు అంట. తొమ్మిది సార్లు పదకొండు సార్లు అయితే సెట్ చేసుకోవచ్చు, అది సెట్ చేసుకుని అయితే వేసుకోవచ్చు. సో నెక్స్ట్, ఎందుకంటే ఇక్కడ చాలా పరికరాలు ఉన్నాయి, మనం మెయిన్ మెయిన్కి అయితే చూస్తాం. ఏ టు జెడ్ ఈ పరికరాలు అయితే ఇక్కడ అయితే ఖచ్చితంగా ఉంటాయి.
ఇది డ్రైన్ మన రెయిన్ గన్ అంటారు దీన్ని. మనం నీళ్ళ మోటార్కు అటాచ్మెంట్ చేసుకొని గింజలు రెయిన్ గన్ ద్వారా ఒక దాదాపు ఒక ఒకటే ఒకటేసారి ఒక రౌండ్లో ఇరవై గుంటలు తడుపుతుంది ఒకటి సర్కిల్లో.
ఓకే ఓకే ఒకటే సర్కిల్లో.
మళ్ళీ స్టెప్ తీసి మనం మనం ఇది స్టెప్ జరిపినాం అనుకో మళ్ళీ ఇరవై గుంటలు జరుపుకోవాలి జరుపుకోవాలి.
ఇప్పుడు ఇది త్రీ సిక్స్టీ ఇది ఇరవై గుంటలు అంటే టూ స్టెప్స్లోనే ఒక ఎకరం అయితే పారేయడానికి స్పీడ్ గన్ అన్నట్టు. ఈ రెయిన్ గన్ చాలా ప్రెషర్తోనైతే ఇది ఉంటుంది. ఆల్రెడీ మన లాంగ్ చాలా లాంగ్ ఉంటుంది.
లాంగ్ లాంగ్ పడుతుంది,
అలా సెట్టింగ్ ఉంటుందా మనకు లెంత్
సెట్టింగ్ ఉంటుంది. అదే అది లెంత్ కొట్టుకుంటే అదే స్టెప్ బై స్టెప్ తిరుగుతూనే ఉంటుంది.
ఉంటుంది, ఆ లెంత్ మనం మార్చుకోవాలా మాన్యువల్గా?
ఇది లెంత్ మారవచ్చు లేదు, ఆ స్టెప్ అది పెట్టినాం అనుకో సాఫ్గా ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
ఆటోమేటిక్గా.
ఎట్లా అలా.
ఓకే, సో మన రెయిన్ గన్ కూడా చూసినాం ఇంకా.
ఓకే, ఇగో ఇక్కడ మన కరెంటు మోటార్కు మన మొబైల్ ద్వారా మనం operating ఎక్కడున్నా కూడా, ఇక్కడనే కాదు మనం అమెరికా పోయినా కూడా ఆన్ చేసుకోవచ్చు.
ఆహా mobile operating. Okay okay okay
మనం GPS ద్వారా ఎక్కడైనా ఆన్ చేసుకోవచ్చు.
G P S ద్వారా మనం చేసుకోవచ్చు.
ఒకటి ఏంటంటే ఇది మనకు త్రీ ఫేస్ కరెంట్ లేదనుకో, త్రీ ఫేస్ కరెంట్ లేదు బాబు నడవదని మెసేజ్ ఇస్తుంది నీకు ఎంబడే.
ఓకే ఓకే
ఒకవేళ మనం ఆన్ చేసినాం అనుకో, త్రీ ఫేస్ కరెంట్ ఉంటే త్రీ ఫేస్ కరెంట్ ఉంది మోటార్ నడుస్తుందని మెసేజ్ వస్తుంది.
ఓకే
మనకు మోటార్ తేలింది అనుకో నీళ్ళు అయిపోయినాయని కూడా మెసేజ్ ఇస్తుంది మనకు.
అంటే ఏ టు జెడ్. ఇప్పుడు దీనికి Automatic starter ఉంచాలా ఉంచొద్దా?
Automatic starter అవసరం లేదు. ఆటోమేటిక్ స్టార్టర్ వంతకే మనకి అగ్రి ఈ MOBILE app ద్వారా ఈ డివైజర్ మనం పెట్టింది.
ఇది MOBILE app ద్వారా చేసుకోవచ్చు ఇది. ఓకే ఓకే ఓకే
ఈ డివైజర్ వల్ల మనకు లాభాలు అవి అన్నట్టు. టూ ఫేస్ ఉంటే టూ ఫేస్ ఉన్నది అనే చెప్తుంది, కరెంట్ లేకపోతే కరెంట్ లేదని చెప్తుంది, ఏ ప్రా ఏ ప్రాబ్లం అయినా చెప్తుంది.
ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పగలుగుతుంది.
ఆఖరికి మనం మోటార్ నడిచినప్పుడు కూడా నీ మోటార్ నడుస్తుంది అని కూడా చెప్తుంది. ఓకే,
ఓకే, సో చూసినారు కదా, ఇప్పుడు ఆటోమేటిక్ స్టార్టర్ల వల్ల మనకు ఇంతకుముందు లాభాలు నష్టాలు అన్నీ కూడా చూసినాం. ఆటోమేటిక్ ఆ ప్లేస్లో కంప్లీట్గా మొబైల్ ద్వారా అయితే GPS ద్వారా అయితే మన ఇంట్లో అంటే మనం ఇండియాలో ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా మొబైల్లో చూస్తూ మనం ఆపరేటింగ్ అయితే చేసుకోవచ్చు. ఏ టు జెడ్ కూడా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకు సిగ్నల్స్ అయితే అందిస్తుంది ఈ యాప్ ద్వారా. కాబట్టి రైతులకు మనం పొలం దగ్గరికి పోయి స్టార్టర్ ఆన్ చేసేంత పని లేకుండా మన ఇంట్లోనే చూసుకొని కింద కూర్చొని అయితే మనం అన్ని పనులు అయితే చేసుకోవచ్చు. సో ఇదొక బెస్ట్ బెనిఫిట్ అనేది చెప్పాలి రైతులకు.
మెయిన్గా చూసుకున్నట్లయితే
చూసుకున్నట్లయితే రైతులు రాత్రిపూటలో పొలం దగ్గరికి పోవాలంటే ఇటు పాములు కానీ తేళ్ళు కానీ కొన్ని జంతువుల నుండి కూడా మనం హాని అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి సమయంలో ఇంటి నుండి ఆన్ ఆఫ్ అయితే చేసుకోవడానికి అయితే బెస్ట్ సొల్యూషన్ ఇది, చాలా యూజ్ అవుతుంది ఇంత మనకి. ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్లోనే ఈ ఇలాంటి స్టార్టర్ సంబంధించిన అయితే మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం తక్కువ రేట్లో అయితే వీళ్ళు ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నారు. మీరు తీసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. మల్చింగ్ మల్చింగ్ షీట్స్ ఇది కాదు.
ఇది ట్రాక్టర్ మల్సింగ్ సీట్, ఇది ట్రాక్టర్ అటాచ్మెంట్.
ఓకే
ఇది ఒకటేసారి mulching sheet plus bed రెండు, నువ్వు బెడ్ ఆ రెండు ఒకసారి బెడ్ పోసుకుంటే పోతుంది, మల్సింగ్ సీట్ వేసుకుంటే బెడ్ పోసుకుంటే పోతుంది, రెండు పనులు అవుతాయి అన్నట్టు.
okay, రెండు రెండు ఒకసారి చేసుకోవచ్చా? సో ఒకటేసారి రెండు పనులు అవుతాయి. ఓకే
దానివల్ల మనం విత్తనాలు ఇక డ్రిప్ ద్వారా మనం రంధ్రాలు ఉన్నది ఉంటుంది, రంధ్రాలు లేనిది ఉంటుంది.
ఓకే
మల్సింగ్ సీటు మన అవసరం ఉన్న ఉంటేనో రంధ్రాలు వేసుకోవాలి,
ఓకే ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఇది రంధ్రాల రంధ్రాలు లేందా?
ఏదైనా వేసుకోవచ్చు మనం, అదైనా ఏది అవసరం ఉంటే అది వేసుకోవచ్చు మనం, అట్లా మన చాయిస్ అది.
రెండు చేసుకోవచ్చు. ఓకే ఓకే ఓకే. సో మన చాయిస్ అది బాగుంది. ఓకే
ఇది చాప్ కటర్స్, ఇది టూ ఇన్ వన్ అంటారు.
ఓకే.
మనం గడ్డి పట్టుకోవచ్చు, మళ్ళీ గడక పట్టుకోవచ్చు. టూ ఇన్ వన్ రెండు రకాలు అన్నట్టు.
ఓహో, రెండు రెండు రకాలు.
మనం ఇది ఓపెన్ చేసుకొని ఇక్కడ క్లోజ్ చేసుకుంటే, ఇక్కడ క్లోజ్ చేసుకునేది ఉన్నది, ఇది క్లోజ్ చేసుకుంటే మనం గడ్డి గడ్డి పట్టుకోవచ్చు.
ఓకే.
ఇది క్లోజ్ చేసుకొని ఇది ఓపెన్ చేయకుండా ఇది క్లోజ్ చేసుకుని చేసుకుంటే మనకు గడక పట్టుకుంటాం అన్నట్టు.
ఆహా, అంటే మనకి ఏది అవసరం ఉంటే అది ఓపెన్ చేసుకొని చేసుకోవచ్చు.
ఇప్పుడు మనకు బర్రెలకు కానీ గొర్రెలకు కానీ గడక పిండి అంటే పిండి కాకుండా గడక, దొడ్డు గడక వాటికి పోసుకోవడానికి కోసం అది.
అవును, ఒకటి. ఓకే, పొడి లాంటిది అది.
అది ఇది ఇది డైరెక్ట్ గడ్డి కటింగ్.
ఓకే
ఇది నాలుగు బ్లేడ్లు ఉంటాయి, ఇలా ఐదు బ్లేడ్లు ఉంటాయి.
ఓకే. ఆహా,
గజా కంపెనీ ఉంటుంది, లయన్ కంపెనీ ఉంటుంది.
ఓకే.
అది పెద్దది, మనకు రెండు వందల బర్రెలు ఉన్నాయనుకో, అది వాడుకోవాలి.
ఆహా. సో అది ఒక ఇప్పుడు మనకు గంటకి ఎంత గడ్డి ఇవ్వగలుగుతుంది అది? కటింగ్
గంటకు గంటకు పదిహేను టన్నుల దాకా పట్టుకోవచ్చు హైయెస్ట్ అన్నట్టు.
పదిహేను టన్నుల వరకు ఇవ్వచ్చు హైయెస్ట్ అదిగా. హైయెస్ట్ అది ఎంత? త్రీ ఫేస్ మీద రన్నింగా?
త్రీ ఫేస్ రన్నింగ్, అన్ని త్రీ ఫేస్ పెట్టుకోవచ్చు మనం.
ఇవన్నీ త్రీ ఫేసేనా?
సింగిల్ ఫేస్ కూడా ఇంట్లో కరెంటు కూడా నడుస్తాయి, టూ ఇన్ వన్ పనిచేస్తాయి.
రెండు టూ ఇన్ వన్ పనిచేస్తుంది. ఏది ఉంటే అది వాడుకోవచ్చు.
బాయిల కాడి కరెంట్ అయినా వాడుకోవచ్చు, అంటే మోటార్ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
సింగిల్ ఫేస్ మోటార్ ఉంటుంది, త్రీ ఫేస్ మోటార్ ఉంటుంది.
ఇప్పుడు మన హైయెస్ట్ ఎంత స్టార్టింగ్ ఉన్న తక్కువ ప్రైస్లో మన చాప్ కట్టర్స్?
రేటా ప్రైజా తక్కువలో తక్కువ మనకు పద్దెనిమిది వేల నుంచి ఉన్నది మినిమం పద్దెనిమిది, హైయెస్ట్ వచ్చేసి ముప్పై ఐదు వరకు ఉన్నది.
తక్కువ తక్కువలో. ఓకే, మినిమం హైయెస్ట్ వచ్చేసి. ఓకే. సో చూస్తున్నారు కదా, మినిమం మనం మాక్సిమం ప్రైస్ అయితే చూస్తున్నాం. మిగిలినది ఏమైనా డిస్కౌంట్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ ఇస్తారు, ఇది మాత్రం గమనించండి. సో ఇక్కడ పవర్ పవర్ వీడర్స్ ఉన్నాయి కదా.
ఇది ఈ పవర్ వీడర్స్ మనకు ఫస్ట్లో starting five H P belt model వచ్చినాయి.
ఓకే
ఆ తర్వాత గేర్ మోడల్ అని మనకు ఫైవ్ హెచ్పిలో గేర్ మోడల్ వచ్చినాయి. ఆ తర్వాత మళ్ళీ సెవెన్ హెచ్పి.
ఓకే ఓకే.
ఇప్పుడు ఎందుకంటే మనకు డోస్ మనం బలం పెరగడం కోసం, మనం ఎక్కువ దున్ని దున్ని దున్నుకోవడం కోసం ఇంజన్ ఎఫెక్ట్ పడకుండా సెవెన్ హెచ్పీలు వచ్చినాయి.
అవును, ఇంజన్ మీద ఎఫెక్ట్ పడకుండా. ఓకే, ఎక్కువ పని చేయగలుగుతాయి.
ఈ వర్షాల పోయిన సంవత్సరం నుంచి మనం అమ్ముతున్నాం.
ఓకే.
దీనికి నాలుగు వరుసల బ్లేడ్లు వస్తాయి వస్తాయి మనం పత్తిలో కానీ తోటలో కానీ గుంటక కానీ గొర్రు కానీ అన్ని దొరుకోవచ్చు మంచిగా.
ఓకే. సో దీనికి ఎట్లా వ్యారంటీ కానీ గ్యారంటీలు కానీ ఎట్లుంటాయి?
మనం దీనికి ఏంటంటే సిక్స్ మంత్ వారంటీ ఇస్తున్నాం, ఆరు నెలలు వారంటీలో.
ఓకే ఓకే.
వారంటీలో ఒకవేళ ఆయన మనం తీసుకొని పోయిండు అనుకో, ఇవాళ ఇంటి వెనక ఏమైనా ప్రాబ్లం వచ్చింది అనుకో, ఇమీడియట్గా మళ్ళీ కొత్తది డిఫరెన్స్ ఇచ్చేస్తాం మనం. పీస్ Piece to Piece ఇచ్చేద్దాం.
డైరెక్ట్ పీస్ Piece change. Okay okay
ఏదైనా అంత డ్యామేజ్ ఉంటే, చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నదనుకో మనం ఫోన్లో చెప్తాం, వీడియో కాల్లో చెప్తాం.
okay
ఒకవేళ అది కాలేదనుకో నేనే పోయి అక్కడ పోయి చేసి వస్తా.
okay twenty four by seven service అయితే ఉన్నది మన దగ్గర కొత్తదానికి.
servicing అనేది అంటే కొత్త దానికి సిక్స్ మంత్ల లోపల ఒక రెండు నెలలు మూడు నెలలు అయిందనుకో సర్వీసింగ్ మాత్రం ఫ్రీగానే చేస్తాం సర్వీసింగ్.
ఓకే ఓకే ఆరు నెలల తర్వాత అయితే
ఆరు నెలల తర్వాత అయితే మన దగ్గర తీసుకొచ్చుకుంటే బయటకున్న మనం చేసే వర్క్కు ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ తక్కువ తీసుకుంటాం మనం డబ్బులు, అట్లా చాలా తక్కువ ఉంటుంది మనకు.
ఓకే ఓకే మీకు సర్వీస్ ఛార్జ్ కూడా తక్కువ ఉంటుంది మన దగ్గర. ఓకే, పవర్ వీడర్స్ ఇక మెయిన్గా చూసినట్టయితే ఇక మనకు ఇక్కడ ఎన్ని రకాల పవర్ వీడర్స్ ఉన్నాయి?
ఇప్పుడు దాదాపు ఒక ఏడు రకాలు ఉన్నాయి, ఏడు రకాల పవర్ వీడర్స్ ఉన్నాయి మనకు.
ఏడు రకాలు ఉన్నాయి. ఓకే
క్రిస్టన్ ఉన్నది, లబ్ధి అర్జున్ ఉన్నది, లబ్ధి అర్జున్ ప్రో ఉన్నది, వర్షాల మూడు రకాలు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే
న్యూ ఉన్నది, ఎక్స్ సిరీస్ ఉన్నది, క్లాసిక్ ఉన్నది.
okay okay okay
వర్షాల అన్ని seven హెచ్పీలే. Kisan క్రాఫ్ట్లో two hundred P ఉన్నది, టూ ట్వంటీ ఉన్నది,
ఓకే
టూ టూ వన్ two ఉన్నది, త్రీ వన్ టూ ఉన్నది.
ఓకే రైతులకు ఏది అవసరం ఉంటే అది ఇవ్వచ్చు మీరు.
అది ఇవ్వచ్చు మనకు.
ఓకే బా
కాకపోతే దానికి సంబంధించిన వాళ్ళకి డౌట్స్ ఏవి ఉన్నా కూడా మనం క్లియరెన్స్ చేస్తాం.
ఓకే
వాళ్ళకు అవసరం అనుకుంటే ఆలోచనలు కూడా చెప్తాం, బావి దగ్గర వ్యవసాయానికి ఆలోచనలు కూడా చెప్తాం. ఇలా వేసుకుంటే ఇది ఇలా పనిచేస్తుంది నీకు, ఈ పత్తి కానీ తోట కానీ ఈ లెంత్ పెట్టుకుంటే నీకు ముందు ముందు మంచిగా పనిచేస్తుంది అని వాళ్ళకి సజెషన్ కూడా ఇస్తాం మనం.
ఓకే అవును ఓకే. ఈ మధ్య కాలంలో ఎక్కువగా వ్యవసాయం మీద ఇప్పుడు మ్యాన్ పవర్ తగ్గించి ఇప్పుడు డ్రోన్ల ద్వారా పిచికారీ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మన దగ్గర చూసినట్టయితే ఏ రకం డ్రోన్ ఇది? సో ఎంత కెపాసిటీ ఉంటుంది?
ఈ కెపాసిటీ టెన్ లీటర్స్, పది లీటర్లు ఉంటుంది.
ఓకే
ఇది ఒక ఏడు నిమిషాలల్లో ఎకరం కొట్టుకోవచ్చు. సెవెన్ మినిట్స్లో ఎకరం మనం స్ప్రే చేసుకోవచ్చు ఇది.
ఏడు నిమిషాల. ఓకే
దీనివల్ల మనకు ఎలాంటి ఇప్పుడు మనం పంపులు వేసుకొని తైవాన్ పంపులు కానీ అలా పొలంలో దిగి కొట్టాలంటే మనకు ముఖాలు లోతు దిగబడి అల్లంచి కాలు తీసి కాలేయాలంటే చాలా అవస్థ ఇది రైతులకు.
అవును అవు
ఇది ఏంటంటే మంచి తొందరగా వ్యవసాయానికి రైతుకు ఏ ఇబ్బంది లేకుండా ఈజీ అన్నట్టు స్ప్రే.
ఈజీ మెథడ్. సో ఇప్పుడు దీంట్లో బ్యాటరీ మనకు ఎన్ని గంటలు వచ్చే అవకాశం ఉంటుంది? దీనికి వచ్చే బ్యాటరీ
ఇప్పుడు ఒక బ్యాటరీ పదిహేను ఎకరాల దాకా కొట్టుకోవచ్చు ఒక బ్యాటరీ.
ఒకే ఒకటే బ్యాటరీ.
అది డిశ్చార్జ్ అయిందంటే మళ్ళీ ఇంకో బ్యాటరీ మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ డ్రోన్తో పాటు, కొత్త డ్రోన్తో పాటు మనకు బ్యాటరీలు ఎన్ని ఇస్తున్నారు?
ఇప్పుడు రెండు
రెండు వస్తాయి, రెండు కంపెనీ బ్యాటరీలే. సో దీనికి ఎట్లా మనకు రిమోట్ కంట్రోల్ ఇన్బిల్ట్ మొబైల్కి దానికి అటాచ్మెంటా, లేకుంటే ఇన్బిల్ట్ రిమోట్లోనే మనకి డిస్ప్లే వస్తుందా?
లేదు, మనకు రిమోట్ ఉంటుంది, ఆ రిమోట్లో అటాచ్మెంటు, దీనికి సెన్సార్ ఉంటుంది, కెమెరా ఉంటుంది దీనికి.
ఓకే ఓకే ఓకే
ఒకవేళ చెట్టు కానీ ఏదైనా తీగలు కానీ ఏదైనా అడ్డం వచ్చింది అనుకో ఆటోమేటిక్గా ఆగిపోద్ది. ఇది సెన్సార్లు ఉంటుంది, ఆగిపోతుంది అన్నట్టు.
ఓకే సెన్సార్లు ఉంటాయి కాబట్టి అది పోదు. ఓకే, ప్రొపెల్లర్స్ మొత్తం అయితే మనకు ఆరు అయితే కనిపిస్తున్నాయి. ఓకే, ఇది బాగుంది. సో ఇప్పుడు మనం డ్రోన్ అనగానే ఇప్పుడు మన వ్యవసాయ క్షేత్రాలకు పోయినప్పుడు కరెంటు వైర్లు కానీ చెట్లు కానీ చాలా రకాల సమస్యలు అయితే ఉంటాయి. అది ఇందులో ఫుల్లీ సెన్సార్ ఉంటుంది, అది సెమీ సెన్సార్ అయితే ఉంటుంది. సో అన్న, ఇది సెమీ సెన్సారా ఫుల్లీ సెన్సారా?
ఫుల్లీ సెన్సారు మనం ఎక్కడ స్టార్టింగ్ అయ్యి ఇప్పుడు సెన్సార్ ద్వారా ఎక్కడ మనం ఏదైనా తీగలు కానీ ఏదైనా అడ్డం వచ్చినప్పుడు మనం ఎక్కడ స్టార్టింగ్ అవుతుందో మళ్ళీ రిటర్న్ అక్కడికి వచ్చి ల్యాండింగ్ అవుతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు సెన్సార్ వల్ల ఎట్లుంటుందంటే కనీసం ఏమన్నా అడ్డం వచ్చినప్పుడు సైడ్కి పోతుంది. ఒకవేళ దీంట్లో మనకు ఇంధనం కానీ మందు కానీ దీనికి ఏమైనా బ్యాటరీ ప్రాబ్లం ఏమైనా ఉంటే మాత్రం మనం ఎక్కడైతే టేకప్ చేస్తామో అక్కడికి వచ్చేసి ల్యాండింగ్ అయితే అవుతుంది ఆటోమేటిక్.
అవును, ఆటోమేటిక్గా
అది ఫుల్ సెన్సార్. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ స్టేట్ ప్రభుత్వం నుంచి కానీ దీనికి ఏమైనా అప్రూవల్ ఉందా?
అప్రూవల్ ఉంది. మనం కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు అప్రూవల్ ఉంది.
ఓకే,
మనకు బ్యాంకు లోను మనం ఒక లక్ష రూపాయలు కట్టినా యాభై వేలు కట్టినా కూడా మిగతా డబ్బులు బ్యాంకు ద్వారా తీసుకొని కట్టుకోవచ్చు. మనం ఇన్స్టాల్మెంట్ ప్రకారం కట్టుకోవచ్చు, తీసేసుకోవచ్చు.
ఇన్స్టాల్మెంట్ అయితే తీసేసుకోవచ్చు. సో ఎన్ని సంవత్సరాలు ఇన్స్టాల్మెంట్ పెట్టుకోవచ్చు? ఒకవేళ
ఎన్ని ఉన్నది? ఏడు సంవత్సరాలు, సెవెన్ ఇయర్స్.
ఏడు సంవత్సరాలు. సో ఏమైనా డౌన్ పేమెంట్ ఉందా?
యాభై యాభై నుంచి లక్ష వరకు ఎంతైనా కట్టుకోవచ్చు.
యాభై డౌన్ పేమెంట్ ఉంది. ఇంకా ఇది ఏం కంపెనీ అన్నట్టు ఇది?
దక్ష
దక్ష. సో ఫ్రెండ్స్, మరి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో మనకు పనిచేయడానికి అవకాశాలు లేనప్పుడు ఇలాంటి డ్రోన్ తీసుకొని మన ఊర్లలో కనుక మనం ఒక ఉపాధిని కల్పించుకున్నట్లయితే రోజుకు కనీసం అంటే ఒక ఎకరానికి నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు అయితే ఛార్జ్ అయితే చేస్తారు డ్రోన్ ద్వారా. అలాగే మనకు ఒక రోజుకు ఒక పది నుంచి ఒక ముప్పై ఎకరాలు కనుక చేసినట్లయితే రోజుకి ఎంత ఆదాయం వస్తుందో మీకు అయితే ఈజీగా క్యాలిక్యులేట్ అయితే చేసుకోవచ్చు. దీన్ని ఈజీగా క్యారీ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ప్రొపెల్లర్స్ని ఇట్లా ఏమైతే ఉన్నాయో ఇవి పోల్ చేసుకుని అయితే మన బైక్ మీద ఈజీగా తీసుకుపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా నిరుద్యోగులు కనుక ఉండి ఉపాధి కనుక మీరు పొందాలనుకుంటే మాత్రం ఇలాంటి బెస్ట్ ఆప్షన్, తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఒక సంవత్సరం అంటే ఒక పంట కాలంలోనే మనం ఈ డ్రోన్కు సంబంధించిన పైసలు మొత్తం కూడా మనం సంపాదించుకొని లాభాల బాట అయితే పొందొచ్చు. అయితే రైతులకు సంబంధించిన పవర్ టిల్లర్స్ కావచ్చు, ఇంకా మిగిలిన ఇక్కడ మెకానిక్ అంటే స్పాట్లోనే మన కళ్ళ ముందటనే ఫిట్ చేసి అయితే రైతులకైతే ఇస్తారు. ఇక్కడ చాలా పెద్ద గోదామే ఉన్నది వెనకాల. మనం చూసింది చాలా తక్కువ, వెనకాల అయితే చాలా రకాల యంత్రాలు సంబంధించిన స్టోరేజ్ అయితే ఉన్నది. ఇక్కడ కంప్లీట్ గా మనకైతే ఫిట్టింగ్ అయితే జరుగుతూ ఉంది.
మల్సింగ్ సీట్ ఇక్కడ ఉన్నాయి, మల్సింగ్ సీటు
ఇది చాప్ కటర్. సో మల్చింగ్ సంబంధించిన కవర్స్ కూడా ఇక్కడ మనం అయితే చూస్తూ ఉన్నాం.
ఇంకో ఇలా
అన్ని రకాల మల్చింగ్ సంబంధించిన కవర్స్ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి.
ఇందులో బాక్స్లో ఇట్లా వస్తాయి. మనం వచ్చిన బాక్సులలో మనం ఫిట్టింగ్ చేసి ఇట్లా ఫిట్టింగ్ చేసి ఇస్తా ఉన్నాం.
ఆహా, ఓకే, చూస్తున్నారా?
ఇలా
కంప్లీట్గా స్పేర్ పార్ట్స్ అనేది అలాంటి బాక్సుల్లో వస్తాయి. అందులో నుంచి తీసిన స్పేర్ పార్ట్స్ని మన కళ్ళ ముందటనే ఫిట్ చేసి అయితే రైతులకైతే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తున్నది చాప్ కటర్. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఫెన్సింగ్ కూడా ఉన్నది. ఇక్కడ అన్ని రకాల సైజులు కూడా ఫెన్సింగ్ అయితే అవైలబుల్ గా ఉంటది. అలాగే ఇక్కడ కవర్స్ ఉంటాయి, రైతులకు సంబంధించిన కవర్స్, పట్టాలు అంటారు కదా, ఆ పట్టాలు కూడా అన్ని రకాల పట్టాలు కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ మనకు చాలా తక్కువ, బయట కంటే కూడా చాలా తక్కువలో ఈ పట్టాలు ఇక్కడైతే దొరుకుతాయి.
తార్ తార్ప
మీరైతే కంపేర్ చేసుకోండి బయట ప్లేస్ మనం చెప్పిన లొకేషన్ లో ఇవి అయితే కంపేర్ చేసుకోండి, ప్రైస్ చాలా తక్కువ అయితే ఉంటాయి.
తార్పాలిన్స్ అంటారు.
టార్పాలిన్స్ అవన్నీ అన్ని రకాల సైజులు టార్పాలిన్స్ అయితే ఇక్కడ ఉంటాయి.
చూసినట్లయితే పవర్ డ్రిల్లర్స్ అయితే మనకు ఇక్కడ కంప్లీట్గా అయితే రెడీగా అయితే ఉన్నాయి, ఫిట్ చేసి రెడీగా ఉన్నాయి. కస్టమర్స్ అంటే రైతులు ఎవరైతే వస్తారో వచ్చి డైరెక్ట్గా చెక్ చేసుకొని అయితే మన కళ్ళ ముందర అయితే చెక్ చేసి అయితే ఇస్తారు.
అక్కడ నుంచి ఇట్లా ఇట్లా తీసుకుంటారా.
ఇచ్చిన తర్వాత ఇవైతే తీసుకొని వెళ్ళొచ్చు. అలాగే లోడ్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఇక్కడ సంబంధించిన రైతులకు సంబంధించిన పరికరాలకు సంబంధించి యంత్రాలకు సంబంధించిన అన్ని కూడా లోడింగ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడే కంప్లీట్ లోడ్ అయితే వస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి అయితే డైరెక్ట్ లోడ్ ఇక్కడికే వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత పార్ట్స్ని అయితే మన కళ్ళ ముందర ఫిట్ చేసి అయితే రైతులకు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇది కంప్లీట్గా అన్ని రకాల యంత్రాలు దొరికే మన అద్భుతమైన లొకేషన్కి వచ్చేసి ఇవాళ రైతులకు సంబంధించిన ప్రతి పరికరం ఇక్కడ అవైలబుల్గా ఉన్నది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కంపల్సరీ మీకు ఏదైతే పరికరం అవసరం ఉంటుందో ఆ పరికరాన్ని కొనడానికి అయితే రండి. ఇక్కడ మన వీడియో చూపెట్టినట్టయితే స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తారు.
స్టాక్ ఏంటిదంటే పైన ఉన్నాయి బ్రష్ కటర్స్, అవన్నీ బ్రష్ కటర్స్.
ఓకే
ఇక్కడ బ్రష్ కటర్స్, పంపులు, తైవాన్ పంపులు, బ్యాటరీ పంపులు మనకు స్టాక్ ఇక్కడ.
ఓకే ఓకే
ఇంత కింద tarpaulins, green green share net, ఆ గ్రీన్ షేర్ నెట్ మన దగ్గర గ్రీన్ షేర్ నెట్లు కూడా ఉంటాయి.
okay green okay okay
బ్రష్ కటర్స్, పంపులు, ఇవి పైపులు కావాలన్నా కూడా మనం డ్రిప్పుకు పైపులు వేసుకోవాలన్నా కూడా కుమార్ కంపెనీ మన దగ్గర ఉన్నాయి.
okay ఓకే పైపులు కూడా ఉన్నాయి. అవును.
ఇంచున్నర, రెండించులు, రెండున్నర, మూడు ఇంచులు దాకా ఉన్నాయి మన దగ్గర పైపులు.
ఓకే ఆహా
ఆ డ్రిప్ కానీ మన స్ప్రింక్లర్స్, స్ప్రింక్లర్ స్ప్రింక్లర్ సెట్లు, స్ప్రింక్లర్ సంబంధించిన టోటల్గా అన్నీ ఉన్నాయి మన దగ్గర సామాన్ టోటల్గా.
స్ప్రింక్లర్స్ స్ప్రింక్లర్స్ సంబంధించిన ఓకే ఓకే. సో మనం అయితే బాక్సులలో వచ్చిన పవర్ వీడర్స్ సంబంధించిన స్పేర్ పార్ట్స్ అయితే ఏదైతే ఉన్నాయో బాక్స్ నుంచి తీసేసి ఇక్కడ వీళ్ళైతే ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. ఇలా ఫిట్టింగ్ చేసి మనం ఇంతకు ముందు చూసిన పవర్ వీడర్స్ ఏదైతే ఉందో కంప్లీట్గా రెడీ అయిన పవర్ వీడర్, ఆ పవర్ వీడర్ రాగా వీళ్ళైతే స్పేర్ పార్ట్స్ అయితే రెడీ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే మన Agritech వాళ్ళు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎవరైతే రైతుకి మరి ఇక్కడ కావాల్సిన పరికరం అవసరం పడుతుందో డైరెక్ట్గా హోమ్ డెలివరీ అయితే చేస్తారు. మరి సపరేట్గా వాళ్ళకి సంబంధించిన వెహికల్స్ అయితే చూస్తూ ఉన్నాం. ఇక్కడ లోడ్స్ కూడా అవుతా ఉన్నాయి. ఇప్పుడు ఇలాంటి లోడ్ల ద్వారా మనకు రైతులకు ఎలాంటి పరికరాలు అవసరం ఉందో ఆ పరికరాలకు సంబంధించి లోడ్ని అయితే రెడీ చేసుకొని హోమ్ డెలివరీ అయితే చేస్తారు. రైతుకి ఎక్కడికంటే కావాలంటే అక్కడికి వాళ్ళైతే కంపల్సరీ ఆ లొకేషన్కి వచ్చేస్తే ఫిట్టింగ్ కూడా చేసి మన కళ్ళ ముందటే చేసి చెక్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇంత మంచి సర్వీస్ ఉన్నది కాబట్టి మీరైతే ఖచ్చితంగా ఈ మన Agritech అయితే మీరు ఒక్కసారి వచ్చి కొని చూడండి.
ఇక్కడ పైపులు మనకు లింక్ పైపులు అని బ్లాక్, మన క్యాప్ మోడలు, లింక్ మోడల్ అని రెండు ఉంటాయి. రెండున్నర పైపులు మనం పైకి వేసుకోవడానికి, నీళ్లు పారించుకోవడానికి, వాగుల నుంచి వెళ్ళి పైకి వేసుకోవడానికి ఈడ మూడు నాలుగు రకాలు ఉంటాయి.
ఓకే ఓకే
క్వాలిటీ ఉంటుంది, పైపులు క్వాలిటీ ఉంటాయి. మా సంపత్ సృజన ఎంత కష్టపడతాలో చూడు మన Agritech.
సో ప్రజెంట్ మనం చూస్తున్నది మ్యాన్ సీడ్ డీలర్. సో ఈ మాన్యువల్ సీడ్ డీలర్ సంబంధించి పూర్తి స్థాయి సమాచారం మన మెకానిక్ అయినటువంటి అన్ననైతే అడిగి తెలుసుకుందాం. సో ఇదైతే ఎట్లా పనిచేస్తుంది ఏందనేది మనమైతే చూద్దాం.
ఇదే వల్వన్ మొక్కజొన్నలు వేసే హ్యాండ్ పుష్ సీడర్ అంటారు దీన్ని.
ఓకే,
దీని ద్వారా దీంట్లో గింజలు పోసుకోవాలి. మనం స్టార్టింగ్ పెసాలు కానీ, బొబ్బర్లు కానీ, మొక్కజొన్నలు కానీ, శనగలు కానీ, బుడ్డ శనగలు కానీ, పత్తి గింజలు కూడా పెట్టుకోవచ్చు దీంతో.
ఓకే ఓకే. ఇప్పుడు ఎంత డిస్టెన్స్ ఉంటుంది దీనికి దీనికి?
ఇప్పుడు డిస్టెన్స్ మనకు స్టార్టింగ్ ఎంత వస్తుంది అంటే ఐదు ఇంచులు వస్తుంది.
ఓకే,
మనం ఇప్పుడు మొక్కజొన్న వేయాలి, కనీసం ఎనిమిది ఇంచులు తొమ్మిది ఇంచులు పెట్టుకోవాలి.
అవును,
అంటే మనం దీని డిస్టెన్స్ అనేది పెంచుతాం. ఇలా మనకు ఎక్స్ట్రా ఎక్స్ట్రా స్పేర్ పార్ట్స్ మనకి ఇస్తారు.
పెంచుకోవచ్చు అది. ఓకే ఓకే, ఆహా,
దాని ద్వారా ఇది ఐదు ఇంచులున్నర ఉన్నది కదా, ఆరు ఇంచులు కానీ, ఏడు ఇంచులు కానీ, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఇంచులు, పదహారు, పద్దెనిమిది ఇంచులు దాకా పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే, ఓ ఓకే, బాగుంది ఇది.
అట్లా నీకు ఏది అవసరం ఉంటే అది. ఇప్పుడు మొక్కజొన్న ఉంది, అసలు పెసాలు ఉన్నాయి, ఐదు ఇంచులు ఉండాలి, ఓకే, దానికి ఐదు ఇంచులు లెంత్.
ఓకే, అవును,
ఇప్పుడు మొక్కజొన్న ఉన్నది తొమ్మిది ఇంచులు ఉండాలి, దానికి తొమ్మిది ఇంచులు అట్లా పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే.
గింజ కరెక్ట్ తొమ్మిది ఇంచులకు ఒకటి పడుతుంది.
ఇప్పుడు ఇలా ఎన్ని కేజీల వరకు పడతాయి ఇది దీంట్లో?
ఇలా కేజీలు మనం బస్తా పోసుకోవచ్చు, రెండు బస్తాలు పడుతుంది.
ఓకే,
ఇలా బస్తా పోసుకుంటే మనం ఒక రోజు రెండు ఎకరాలు వేసుకోవచ్చు. ఒక మనిషి ఒక మనిషి మొక్కజొన్నలు అయితే, పత్తి అయినా మొక్కజొన్నలు అయినా ఏదైనా పక్కా రెండు ఎకరాలు వేసుకోవచ్చు ఈజీగా ఈజీగా.
ఒక మనిషి, ఒకటే మనిషి. ఓకే, రెండు ఎకరాలు వేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరైతే చూసారు కదా రైతులు, ఇప్పుడు ఇది మాన్యువల్ డ్రిల్కి సంబంధించినది. ఎట్లా అయితే ఇప్పుడు ఒక్కొక్క పంటకు ఒక్కొక్క సైజ్ అయితే ఉంటుంది. ఆ ప మన పంటకు సంబంధించిన సైజులను అయితే వాళ్ళు ఎక్స్ట్రా మనకు పార్ట్స్ అయితే ఇస్తారు. ఆ పార్ట్స్ని మనం అటాచ్ చేసుకొని అయితే మార్చుకొని ఒక్కొక్క పంటకైతే అయితే మనం వాడుకోవచ్చు. ఒక ఎకరా అంటే ఒక మనిషి రెండు ఎకరాల వరకు అయితే రోజు ఒక రోజుకైతే వేసుకోవడానికి అయితే ఈ మ్యాన్ డ్రిల్లర్ అయితే పనిచేస్తుంది. సో ఇదైతే బాగుంది, ఇది లేటెస్ట్గా అయితే మనకు అనిపిస్తుంది. ఎవరికైనా అవసరం అనుకుంటే మాత్రం ఇదైతే తీసుకోవండి, చాలా తక్కువ ప్రైస్లోనే ఉంది. చూసాం కదా, మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద మార్కెట్ అయినటువంటి ఎనుమాముల మార్కెట్లోనే ఒక బ్లాక్లో సపరేట్గా మన Agritech మన Agritech వాళ్ళైతే రైతులకు సంబంధించిన వ్యవసాయ పరికరాలు మరి ఇక్కడ వీళ్ళు సేల్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ అన్ని రకాల ఏ టు జెడ్ వ్యవసాయ పరికరాలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క పరికరం గురించి వారు చెప్పడం జరిగింది. అలాగే twenty four by seven service అయితే వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మళ్ళీ బెస్ట్ బెనిఫిట్ ఏమైనా ఉంది అంటే రైతులకు హోమ్ డెలివరీ కూడా వీళ్ళు పరికరాలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరైతే డైరెక్ట్ అయితే కాంటాక్ట్ అవ్వండి. టైం పాస్ కోసం అయితే ఫోన్ చేయకండి. నేను డిస్క్రిప్షన్లో స్క్రీన్ పైన అయితే నెంబర్ అయితే ఇస్తాను. ఎందుకంటే వాళ్ళకు చాలా పనులు ఉంటాయి, వాళ్ళని మనం ఇబ్బంది పెట్టొద్దు కాబట్టి అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేసి అయితే మీరు డౌట్స్ అడగండి. ఏమైనా కొత్త పరికరాలు కొనాలనుకున్నా కూడా మీరు డౌట్స్ అడిగినా కూడా వాళ్ళు క్లారిఫై అయితే చేస్తారు. ఇదైతే గమనించండి. ఇక అందరికీ నమస్తే, జై కిసాన్.